హలో అండి, welcome to Maanvitha vlogs. పనికిరాని డబ్బాలతో గడపలకు ఇంట్లో ముగ్గులు ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను.
రెండు పనికిరాని డబ్బాలు తీసుకొని వాటి మూతలను తిరిగేసి ఏదైనా ఫ్లవర్ షేప్లో గీసుకోండి. నేనైతే ఎలిఫెంట్ షేప్ గీసుకున్నాను.
ఒక క్యాండిల్ తీసుకొని వెలిగించుకొని వాడి పాడేసిన కాకర కొవ్వొత్తుతో దాన్ని హీట్ చేసి ఇలా హోల్స్ అయితే పెట్టుకుంటున్నాను. మీరు మీకు నచ్చిన షేప్ని అయితే గీసుకొని ఇలా డ్రాయింగ్ చేసుకొని దాన్ని హోల్స్ చేసుకొని గడప మీద ఇంట్లోనూ ముగ్గులు అయితే వేసుకోవచ్చు. గడప మీద ముగ్గు వేయడానికి ఇలా ఎలిఫెంట్తో ఉన్న డిజైన్ అయితే కొందాం అనుకున్నాను, కానీ నాకు ఎక్కడ దొరకలేదు. అందుకే ఎలిఫెంట్ షేప్ డ్రా చేసుకొని ఇలాగ హోల్స్ పెట్టుకుంటున్నాను. హోల్స్ దగ్గర దగ్గరగా పెద్ద పెద్దగా అయితే పెట్టకండి. మరీ దగ్గర దగ్గరగా పెట్టడం వల్ల ముగ్గు అన్నది అంతా కలిపేసినట్టుండి అలికేసినట్టు అయిపోతుంది. ఎలిఫెంట్ షేప్ డ్రా చేసుకున్న తర్వాత మరో మూత తీసుకొని ఫ్లవర్ షేప్ అయితే డ్రా చేసుకున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ ఫ్లవర్ షేప్కి కాకర కొవ్వొత్తు హీట్ చేసి ఇలా ఫ్లవర్ కింద అయితే హోల్స్ పెట్టుకున్నాను. చివరికి బుడ్డి ఏనుగు ఒక ఫ్లవర్ అయితే రెడీ చేసేసాను. ఒక బౌల్లో పసుపు తీసుకొని గడపకు పసుపు రాసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా గడప మీద ఆ మూతలను పెట్టుకొని వాటిలో ముగ్గేసాను. అంతేనండి, ఎలిఫెంట్ అండ్ ఫ్లవర్ షేప్తో ముగ్గులు అయితే వచ్చాయి. వెళ్తూ వెళ్తూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.